అంశం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణ ప్రాంతంలో జరిగిన అనేక పోరాటాలకు కానీ, ఉద్యమాలకు కానీ, ఆ ఉద్యమాలు నడిపిన నాయకులకు కానీ సరైన గుర్తింపు రాలేదనేది మనకు చరిత్రలో నిలబడి ఉన్న అనేక ఉదాహరణలు ఉన్నాయి సార్. కొమరం భీం లాంటి, జోడేఘాట్ లాంటి వ్యవస్థలు కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మనకు బయటికి వచ్చింది. నాకు గుర్తుంది ఇప్పటికీ తెలంగాణ ఉద్యమకాలం, మలిదశ ఉద్యమంలో చాకలి ఐలమ్మ గురించి ఇస్తారు. ఇక్కడే కూర్చున్న మన గౌరవ సభ్యురాలు విజయశాంతి గారే నేను అనుకుంటా మొట్టమొదటి చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని నర్మేట ప్రాంతంలో ఆవిష్కరించినారు. తెలంగాణ ప్రాంతంలో దిడ్డి కొమరయ్య కావచ్చు, అనేక మంది పోరాట యోధుల చరిత్ర కూడా బయటికి రాలేదు సార్. అటువంటి చరిత్రే మహబూబ్నగర్ జిల్లాలో పండుగ సాయన్న అనే వ్యక్తి భారత స్వతంత్ర ఉద్యమంతో సమానంగా నిజాం వ్యతిరేక పోరాటాలు నడిచిన ఉద్యమాల్లో నడిచిన ఒక చరిత్ర సారథి. ఆయన చరిత్ర మహబూబ్నగర్ ప్రాంతంలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ చరిత్ర వారిది. 1860 నుండి 1900 వరకు జీవించి అనేక రకాలుగా ప్రజలకు సేవ చేసిన నేపథ్యం ఉంది. ఆయనే తెలంగాణ రాబిన్హుడ్గా అక్కడ ప్రసిద్ధి చెందినాడు. ఒక రకంగా చూస్తే పేదవాళ్ళు అన్నార్తులని ఆదుకోవడానికి దొరలు దేశముఖులకు సంబంధించిన అనేక వారు దాచిపెట్టిన వాటిల్లో ఆహార ధాన్యాలను తీసుకొని పేద ప్రజలకు పంచడం అనేది వారి ఇది. అదేవిధంగా నిజాం వ్యతిరేక పోరాటాలలో కూడా వారు బలంగా పనిచేస్తూ ఒక సొంత సైన్యాన్ని, సొంత వ్యవస్థని ఏర్పాటు చేసుకొని పనిచేసిన నేపథ్యం ఉంది. ఆయనే మహబూబ్నగర్ జిల్లా దగ్గరలో ఉన్న నవాపేట మండలం మేరుగోనిపల్లి గ్రామానికి సంబంధించిన వ్యక్తి. మరి దాదాపు ఒక్క చేత్తో 20 కిలోల రాయిని కూడా లేపేవాడని, ఎడ్ల బండిని కూడా లేపి నిలబెట్టేవాడని ప్రసిద్ధి. మరి ఆయన ఈ రకంగా పోరాటాలు చేయడంతో పాటు విద్య ద్వారానే మనం అభివృద్ధి చెందుతామన్న సంకల్పం కొద్దీ మరి విద్యావంతుడిగా కూడా ఎదిగినాడు, చదువుకున్నాడు, చదువుకోవాలని కూడా ఆయన అనేక మందికి బోధించాడు సార్. సార్, ఆ రోజుల్లో గ్రామీణ వ్యవస్థలో ఉన్న వ్యవస్థ ఏమిటంటే దొరల ఇండ్ల ముందు నుంచి నడిచిపోతే కూడా మనం వంగి నడవాల్సిన పరిస్థితి, దొరల దగ్గర ఊడిగం చేయాల్సిన పరిస్థితి, అటువంటి చెప్పులు చేతిలో పట్టుకొని నడవాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితి మీద వ్యతిరేకతతోటి పోరాటాలు చేసిన వ్యక్తి మరి ఈ పండుగ సాయన్న. ఇతని తర్వాత అనేక రకాల దీంట్లో తన సైన్యాన్ని ఏర్పరచుకొని పనిచేస్తున్న క్రమంలో మరి పిల్లలకు చదువులు చెప్పడం కానీ, పేద పిల్లలకు పెళ్ళిళ్ళు కావడానికి ఇబ్బంది ఉంటే వివాహాలు చేయించడం కానీ, గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు బతుకు తెరువు ఏర్పడడానికి భూములు కొంత పంపిణీ చేయడంతో పాటు చెరువులు తవ్వించడం కానీ ఇవన్నీ చేయడం జరిగింది సార్. ఈయన మీద వ్యతిరేకతతోటి ఆనాటి భూస్వాములు, నిజాం జాగీర్దారులు కేసులు పెట్టించి ఆయన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినారు. చివరికి అరెస్ట్ కూడా చేయించినారు. ఈయన అరెస్టుకు వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమించినారు. ఒక జైల్లో పెట్టిందంటే ప్రజలు దాడి చేస్తే జైలు కూడా బద్దలైపోయింది. కానీ ఆ జైల్లో ఆయన లేడు, ఆయన వేరే దగ్గర తీసుకుపోయి దాచిపెట్టినారు. మరి ఈయన కోసం ఆనాడు ప్రజల ఒత్తిడి మేరకు వనపర్తి మహారాణి కూడా నిజాం నవాబుకు 10,000 బంగారు వరాలు కట్టిందనేది చరిత్రలో ఉంది సార్. ఆమె కట్టి ఈయనని ఏమీ చేయొద్దని చెప్పి ఆదేశాలు ఇవ్వమని నిజాం నవాబు వారిని కోరింది. నిజాం నవాబు యొక్క అతను కూడా వారు ఏమన్నారంటే ఒక ఆర్డర్ రాసినారు సార్, మారో మత్ చోడో, మారో మత్ చోడో అని ఒక ఆర్డర్ రాసి వారు అక్కడికి పంపించినారు. అయితే ఆ ఆర్డర్ తీసుకొని పోయి అక్కడ ఎస్పీని కలిస్తే అక్కడ భూస్వాములు, ఈ జాగీర్దారులు అందరూ కూర్చొని దాన్ని ఆర్డర్ను మార్చినారు. మారో కాడ పులి స్టాప్ పెట్టి మచ్చోడో అనేది వేరే పదం కింద మార్చి మారో మచ్చోడోగా మార్చి ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేసినారు సార్. ఆయన చంపితే కూడా ఈయన మళ్ళీ బతికొస్తాడని దీని కొద్దీ ఆయన తలని మొండాన్ని వేరు చేసి శరీర భాగాన్ని రెండు ముక్కలు చేసి బయట వేసినారు సార్. దీని మీద ప్రజలు ఆగ్రహించి దాడి చేస్తే ఎస్పీ ఏమో గుండెఆగి చచ్చిపోయిండు. ఈయన చంపడానికి ప్రయత్నం చేసిన దొరలందరూ ఒక ఇంట్లో ఉంటే ప్రజలు దాడి చేసి ఆ ఇంటి తగలబెడితే అందులోనే వాళ్ళు మసి అయిపోయింది సార్. ఇది ఆ వీరుడి యొక్క మరణం ఆ రకంగా సంభవించిందని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఎవరైతే ఇలా మన కిన్నెర మొగిలయ్య గారు ఉన్నారు, పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఆ కిన్నెర మొగిలయ్య గారు ఆ కిన్నెర వాయిద్యం మీద వీరి కథ చెప్తూ ఊరూరు తిరుగుతాడు సార్. ఆ కిన్నెర వాయిద్యానికి కూడా ప్రసిద్ధి మొగిలయ్య పండుగ సాయన్న కథ ద్వారానే వచ్చిందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి ఈనాటి వరకు కూడా ఆయన మరణించిన రోజు అనేక మంది ఆయన సమాధి దగ్గర పోయి పూజలు చేస్తారు, నివాళులు అర్పిస్తారు. ఈనాటి కూడా మేము ప్రత్యేకంగా ఆయన జయంతి వర్ధంతి నిర్వహిస్తున్నాం ప్రైవేట్గా. మరి సంచార జాతులు, దళిత బహుజన కళాకారులే వీరి చరిత్రని ఇప్పటికీ సజీవంగా ఉంచినారనే మాట ఈ సందర్భంగానే మనవి చేస్తూ, తెలంగాణ ప్రాంతంలో ఇటువంటి వీరులు అనేక మంది ఉన్నారు సార్. వారిని ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉంది. ఇప్పటికే సర్వాయి పాపన్న మిగతా వారిని కూడా కొంత గుర్తించినారు. మరి పోరాటాలు చేసిన దొడ్డి కొమరయ్యని గుర్తించినారు. ఆ రకంగానే వీరిని కూడా గుర్తించి వీరి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించాలని నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ, దీనికి సంబంధించిన చరిత్రను కూడా బెక్కం జనార్దన్ ఒక అడ్వకేట్, తెలంగాణ ఉద్యమకారుడు దాన్ని నవలగా రాసినాడు. ఇప్పుడు దాని పుస్తకం కూడా వచ్చింది సార్. దీని చరిత్ర కూడా మనకు చరిత్ర పుటల్లో ఉంది కాబట్టి దయచేసి దీన్ని గుర్తించాల్సిందిగా, పండుగ సాయన్న జయంతిని అధికారికంగా జరపాల్సిందిగా మీ ద్వారానే ప్రభుత్వాన్ని కోరుతున్నా సార్.